Telangana Velugu T V వార్తలు చదువుతున్నది సుమలత.
మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా మదర్ థెరిస్సా చారిటబుల్ సొసైటీ చేపూరి శంకర్ ఆధ్వర్యంలో తలసేమియా రోగుల కోసం బిఎన్ రెడ్డి నగర్ డివిజన్లోని సెల్ఫ్ ఫైనాన్స్ కాలనీ సంక్షేమ సంఘం కమ్యూనిటీ హాల్లో మెగా రక్తదాన శిబిరాన్ని Additional Deputy Commissioner of Police Hyderabad C C S Gadari Manohar ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించి మాట్లాడుతూ, గర్భిణీ స్త్రీలు, కిడ్నీ డయాలసిస్ బాధితులు, తలసేమియా వ్యాధిగ్రస్తులు, ప్రమాదాలకు గురైన వారు, బైపాస్ సర్జరీ రోగులు, క్యాన్సర్ పేషెంట్స్ రక్తం అందక అనేక ఇబ్బందులు పడుతున్నారు. కావున ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని కోరారు. రక్తదానం చేసిన వారికి ఆయన అభినందించి ప్రశంస పత్రాలు అందజేశారు. చేపూరి శంకర్ను ఆయన అభినందించి శాల్వాతో సన్మానించారు. అనంతరం చేపూరి శంకర్ మాట్లాడుతూ, బాధితులకు రక్తం అందించడం కోసం ఈ రోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో ఈ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాం. ముప్పై ఎనిమిది మంది రక్తదానం చేశారని అన్నారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం working president Muddagoni Satish Goud, Vanasthalipuram division B R S party working president Laggoni Sridhar Goud, Spoorthi Seva Samiti అధ్యక్షులు కొలిశెట్టి సంజయ్ కుమార్, జగడం సిద్ధార్థ కుమార్, కాలనీ అధ్యక్షులు వెంకట్రెడ్డి, కార్యదర్శి కృష్ణ, శ్రీరామ భక్త హనుమాన్ దేవాలయం ప్రధాన అర్చకులు జోషి సుధాకర్ శర్మ, కట్ట బాలరాజు, why Yadaiah, Hanuman temple director Lingala Venugopala Goud, Kongari Narasimha, Chepuri Sunitha, Yogitha, Kiran, Sandeep, Mary, Vijay, red cross నుండి డాక్టర్ జనార్దన్ రెడ్డి, మహేష్, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. రిపోర్టర్ మిడతనపల్లి నర్సయ్య, హైదరాబాద్.
రోజుకు తలసేమియా బాధితులు పన్నెండు వేల మంది చనిపోతున్నారు. కాబట్టి ప్రతిసారి మీ యొక్క ప్రోగ్రాంను మేము పెట్టడం జరుగుతుంది. యాక్సిడెంట్ల పరంగా కూడా రోజుకు జనాభా ఎంతోమంది చనిపోతున్నారు. అలాగే రకరకాల దీర్ఘకాలిక సమస్యల వల్ల కూడా ఆపరేషన్ జరుగుతున్న సమయంలో హాస్పిటల్లో రక్తం లేక కూడా అనేక మంది ప్రజలు చనిపోతున్నారు. ఇది ఇంచుమించు ఈ భారతదేశ వాళ్ళు బ్రెడ్ కానీ, మెడిసిన్స్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, ఛార్జెస్ కానీ, రైస్ కానీ, అలాగే మరి ఎగ్ కానీ ప్రొవైడ్ చేస్తుంటారు వాళ్ళు. మరి ఆ సంస్థ అంత గొప్ప ఇంటర్నేషనల్ సంస్థ కాబట్టి మేము వారికే, ఆ సంస్థ వారికి ఇక్కడ already doctor seventy five years experience Janardhan గారు వచ్చినారు ఆల్రెడీ. ఇప్పుడు కొద్దిసేపట్లో రక్తదాన శిబిరం ప్రారంభం మన నేషనల్ డిప్యూటీ కమిషనర్ గారు ప్రారంభిస్తారు. అలాగే మరి సార్ గారిని కూడా ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ సార్ మేము రిక్వెస్ట్ చేసినప్పుడు తప్పకుండా ఈ యొక్క సేవా కార్యక్రమానికి ఈ యొక్క ఒక మనిషి రక్తం ఇస్తే ముగ్గురు ప్రాణాలు కాపాడొచ్చు కాబట్టి తప్పకుండా నేను అటెండ్ అయ్యి ఈ యొక్క కార్యక్రమానికి నేను వచ్చిపోతానని మాట ఇచ్చారు సారు. అలాగే సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే సమయానికి వచ్చింది కాబట్టి సారు. ఒక్కసారి సార్లు కూడా వేదిక పరంగా ఈ రక్తదాన విషయంలో ఒక రెండు మాటలు మాట్లాడి ఆ సమయం ఆ విలువైన సమయాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. Thank you, thank you.
Good morning to గుడ్ మార్నింగ్. ఎవరు sir?
Good morning. Good morning. Very good morning.
Jyotirao Phule గారి నూట తొంభై ఎనిమిదో జయంతి సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఎవరు మన మదర్ థెరిస్సా చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఏర్పాటు చేసి ఇక్కడికి నన్ను ఆహ్వానించారు. పెద్దలు మన మన తమ్ముడు శంకర్ శంకర్కు అండ్ రెడ్డి గారు అండ్ స్టేజ్ పైన ఉన్న పెద్దలు మన యాదయ్య గారు, శంకర్, అందరికీ కూడా నమస్కారం. సో భారతదేశంలో జనరల్గా సేవా కార్యక్రమాలు తక్కువగా ఉంటాయి కంపేర్ టు వెస్టర్న్ కంట్రీస్. అట్లాంటిది మన దేశం మన దేశంలో జనరల్గా పూజలు, గుళ్ళు, గోపురాలే ఉంటాయి. కానీ ఇట్లాంటి ఈ సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయడం చాలా గొప్ప విషయం. ఫస్ట్ నేను అభినందిస్తున్నాను చారిటబుల్ ట్రస్ట్. నిజంగా నాకు వచ్చి కలిసి చెప్పినప్పుడు శంకరయ్య మన తమ్ముడు, నేను చాలా సంతోషపడ్డాను. నేను ప్రతి సంవత్సరంలో రోజుకు రెండు సంవత్సరంలో రెండు సార్లు నేను రక్తదానం గత ఇరవై ఏళ్ళ నుంచి నేను చేస్తూనే ఉన్నాను. ఈ సంవత్సరమే ఇవ్వలేదు నాకు. నేను ఎస్ఐ ఉన్నప్పటి నుండి కూడా, ఎస్ఐ అంటే నా కెరీర్ ఎస్ఐ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు అడిషనల్ ఎస్పీ ర్యాంక్ అంటే దాదాపు థర్టీ ఇయర్స్ అట్లా కనబడతలేనేమో కానీ నేను థర్టీ ఫోర్ ఇయర్స్ సర్వీస్ అయిపోయింది నాది. అయితే అప్పటి నుండి కూడా ఎక్కువ బ్లడ్ డొనేషన్స్ పెట్టించేది పోలీస్ స్టేషన్లో కూడా, పోలీస్ వాళ్ళకు పోలీస్ వాళ్ళకు సమాజంలో బాగా చొచ్చుకుపోయేది ఇట్లాంటి కార్యక్రమాలు. నేను ఎస్ఐ ఉన్నప్పుడు ఎస్ఐ సిఐ అంటే నాకు చాలా యాక్టివ్గా ఉండేది. అంటే ఏజ్ పరంగా కానీ ప్రజలకు దగ్గర ఉండే పోస్టులు అవి. తద్వారా ప్రజలతో మమేకం కావడం, సామాజికంగా కూడా కొంత అవేర్నెస్ కల్పించడం. చాలామందికి ఒక అపోహ ఉంది భారతదేశంలో, అరే రక్తం ఇస్తే బలహీనమవుతారు అదని. కాదు, మనం ఇప్పుడు ఉమ్మి ఇట్లా వేస్తాం, మన స్వెట్టింగ్ ఎట్లా బయటకు పోతే మళ్ళీ ఎట్లా వస్తుందో ఇది కూడా అంతే. ఆ ప్రజల్లో ఈ అవగాహన కలిగించడం అంటే మన దేశంలో చాలా ఏళ్ళ నుంచి కొన్ని మూఢనమ్మకాలు అవి ఉన్నాయి కాబట్టి దాన్ని అధిగమించి బ్లడ్ డొనేషన్ చేయడం అంటే ఒక రకంగా ఇది సైంటిఫిక్గా ఒక సామాజిక మార్పే కాకుండా కూడా ప్రజలకు అవసరం కూడా ఇది. ఇప్పుడు ఇది ఇందులో దాని ఉంది, మన ఈ క్యాన్సర్ పేషెంట్లకు వాళ్ళకు రక్తం చాలా అవసరం ఉన్నది అంతే కదా. అంతేకాదు భారతదేశంలో ప్రపంచంలో యాక్సిడెంట్లకు గురయ్యి రోడ్ యాక్సిడెంట్లు అయ్యే దేశంలో బ్రెజిల్ బ్రెజిల్ మన ఇండియా కూడా చాలా టాప్ లెవెల్ ఉన్నాయి. సంవత్సరానికి లక్షన్నర మంది చనిపోతారు రోడ్ యాక్సిడెంట్లలో. లక్షన్నర అంటే దాదాపు ఏ తీవ్రవాద చర్యలు కానీ భూకంపంలో కానీ ఏ ప్రకృతి వైపరీత్యంలో కూడా ఇంతమంది చనిపోరు రోడ్ యాక్సిడెంట్లలో చనిపోయినంత మంది అంటే లక్షన్నర మంది. మనకు తెలంగాణలో ఏడు వేల మంది చనిపోతారు రోడ్ యాక్సిడెంట్లనే. ఎన్ని మనం ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఆ రోడ్ యాక్సిడెంట్ దానివల్ల వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి కావాల్సింది ఏంది, అత్యవసరంగా రక్తమే అలాంటప్పుడు. మనం ఈ రోజులలో మనకు పెద్ద అవగాహన వచ్చేసింది ఏంది, అవయవదానం కూడా. అవయవదానం కూడా దీంట్లో కూడా ఒక బోర్డ్స్ పెట్టియాలని నేను కోరుతున్నాను ఇక నుంచి. ఈ రక్తదాన శిబిరంతో పాటు అవయవదానం కూడా ఎంకరేజ్ చేసేటట్టు కొన్ని సైనేజ్ బోర్డ్స్ కొన్ని పెడితే కూడా ప్రజలకు వస్తుంది.
చనిపోయినాక నేనేమంటున్నా అంటే, నేను ప్రతి కార్యక్రమం చెప్తాను, ఇంక్లూడింగ్ మీ ప్రతి ఒక్కరు కూడా చనిపోయినాక అవయవ అవయవదానాలు కూడా చేస్తే చాలా సంతోషం అది. ఎందుకంటే మనకు ఉపయోగం లేనప్పుడు ఇతరులకన్నా ఉపయోగపడుతుంది అది. అది కూడా ఈ అవయవదానం కానీ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్లో కానీ ఫస్ట్ ఉన్న రాష్ట్రం తమిళనాడు ఇండియాలో. తర్వాత మన తమిళ మన ఇది కూడా ట్రామా సెంటర్లు ఉంటాం కదా, ఇప్పుడు రోడ్ల పొంటి యాక్సిడెంట్లు అయితే వాటికి అట్లాంటి హాస్పిటల్స్ కూడా మనకు మన మన సెకండ్ ర్యాంక్ ఉంది. ఈ మధ్యలో అధిగమించిందని నేను విన్నాను. తమిళనాడులో ఎక్కువ ఉంది ఈ కల్చర్. ఏది అవయవదానం కానీ బ్లడ్ డొనేషన్, బ్లడ్ డొనేషన్ అంటే I'm not sure about this. అవయవదానాలు మాత్రం తమిళనాడులో అవేర్నెస్ బాగుంది. అలాంటి అవేర్నెస్ ఈ మదర్ థెరిసా చారిటబుల్ ట్రస్ట్ అది కూడా ఇవ్వాలి అవయవదానాలు కూడా. ఏమైనా మనకున్న నాలెడ్జ్తోని, మనకున్న వయస్సు, మనకున్న తెలివి సమాజానికి ఉపయోగపడితే చాలా మంచిది. Irrespective of any caste, any religion, ఏదైనా కానీ ఇది చాలా గొప్ప విషయం. ఇది ఇది మంచి ప్రోగ్రామ్ సమాజానికి. ఆ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ విరివిగా కావాలి. ఇప్పుడు ఈ మధ్యలో సీఎం గారు వాళ్ళు చెబుతున్నారు శాండ్ స్టేషన్సా ఇసుకే, అట్లాంటివి కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా బ్లడ్ డొనేషన్స్, బ్లడ్ స్టోరేజ్ అవి ఉంటే, బ్లడ్ బ్యాంక్స్ ఉంటే చాలా గొప్ప విషయం. మన దేశం డెవలప్డ్ కంట్రీస్కు సమానం అయిపోతుంది. ఎందుకంటే బ్లడ్ మనం కాడ మనం కొనలేము, మనిషి నుంచి మనిషి నుంచే తీసుకొని స్టోర్ చేయాలి. యూనివర్సల్ డోనర్ డోనర్ అంటే మనం ఓ గ్రూప్ అనుకుంటా, I think O group, receiver A B. కాబట్టి it is very common అని ప్రతి ఒక్కరికి కూడా మనం అవ కొంచెం అవేర్నెస్ చేస్తూ అవయవదానం దాన్ని కూడా ప్రోత్సహించాలి. ఈ ఇది కూడా కొంచెం యంగ్ ఏజ్, ఒక సర్టన్ ఏజ్ వరకు కూడా ఎవరైనా ఇవ్వచ్చు బ్లడ్, పెద్ద ఇష్యూ కాదు అది. కొంచెం పెద్దగా డిసీజెస్ వాళ్ళకి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ లేకపోతే ఇట్లాంటి చొరవ మనకు తెలుసు. ఈ పేరు మీద ఈ మహానాయకురాలు మదర్ తెరిసా ఎక్కడనో పుట్టి మన దేశంలో వచ్చి నోబెల్ బహుమతి తీసుకొని ఆమె చేసిన పనులను కూడా సమాజానికి ఉపయోగపడేటివే దాదాపుగా. పూర్ను దగ్గర చూసుకోవడం, ఆమె మత రహితంగా కూడా దేశానికి చాలా సేవలు చేశారు. అదేవిధంగా మన ఎవరి మీదనైతే ఇప్పుడు ఈరోజు మనం పూలే గారి గురించి చేస్తున్నాం, అసలు భారతదేశంలో ఆధునిక సోషల్ రిఫార్మర్ ఆయన, సోషల్ రిఫార్మర్ ఆయన. ఆయన చేయబట్టే కూడా విద్యా విధానం బాగా డెవలప్ అయింది. వాళ్ళు చేసిన త్యాగాలను మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఇలాంటి సందర్భంలో మనం అందరం ఈరోజు ఇంత ఫ్యాన్ల కింద ఏదో ఒక ర్యాంకులో ఉన్నంటే పూలే అంబేద్కర్ లేకపోతే నేను ఉండేవానే కాదు అసలు. వాళ్ళు చేసినందుకే వాళ్ళ త్యాగం అంటే ప్రత్యక్షంగా రాకపోయినా పరోక్షంగా కొన్ని తరాల తర్వాత ఒక బీద కుటుంబంలో పెట్టి మీ ముందు మాట్లాడుతున్నా అంటే వాళ్ళ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు చూపిన మార్గమే ఇది. మోరల్గా కానీ గవర్నమెంట్ నుంచి అంతో ఇంతో కొంత సహాయ సహకారాలతో పైకి వచ్చిన వాటి ప్రతి ఆఫీసర్ కూడా ఆధునిక మోడర్న్ సొసైటీలో వాళ్ళ వాళ్ళ కాంట్రిబ్యూషన్ చాలా ఉంది. ఎట్లా మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఇవన్నీ ఒక రకంగా విద్యా వ్యాప్తి ఎక్కువ చేసినట్టే మన దగ్గర ఉన్న అసమానతలు ఇవన్నిటికీ వ్యతిరేకంగా చేసినట్టే ఒక రకంగా డైరెక్ట్గా చెప్పకపోయినా కానీ అవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని మనం ఎవరికో ఒకరికి ఏదో ఒక రూపంలో సమాజంలో సహాయం చేయలేదు. చిరంజీవి సినిమాలో చూసినాం మనం, ఒక ముగ్గురికి సహాయం చేసి ఆయన అంటాడు, మళ్ళీ నేను చేసినా కదా నువ్వు ఒక ముగ్గురు చేసి నాకు పేరు చెప్పమంటాడు. చాలా గొప్ప మంచి సందేశం అది.
ఇప్పుడు నేను పోతుంటాను నా బండి, ఇప్పుడు పెద్ద బండి అది. పోయేటప్పుడు ఎవరైనా ముసలావిడ ఉన్నదనుకో నా బండి ఎక్కించుకొని పోతుంటాను. గవర్నమెంట్ బండి అది, గవర్నమెంట్ వెహికల్. తర్వాత నా ముందర కూడా చాలామంది నా కేసులో రిలేటెడ్ కాని వాళ్ళు కూడా వస్తుంటారు పోలీస్ స్టేషన్ నా ఆఫీస్కు. మొన్న ఒక అమ్మాయి వచ్చింది పాపం, నేనే ఒక వెయ్యి రూపాయలు ఇచ్చిన పాపం, ఏదో మెడిసిన్ తీసుకోవాలి అంటే ఏదో మన దగ్గర ఉంది కొద్దిగా, అదే తృప్తి నాకైతే. ఎక్కడికి దేవుళ్ళ కాడికి పోయినా వాళ్ళు కూడా దేవుళ్ళే, బీదవాళ్ళు, ప్రతి బీదవాడు దేవుడే అనుకోవాలి. అద అది పరబ్రహ్మ స్వరూపం ఏదో అంటారు కదా, ఆ విధంగా చూసుకోవాలి. కానీ ఇప్పుడు ఉన్న దాంట్లో కూడా ఈ రక్తదానం అనేది చాలా గొప్ప విషయం, మంచి అంశం, ఇది సమాజానికి ఉపయోగపడేది.
కానీ అందరూ వచ్చి నీకు ఎప్పుడు బ్లడ్ ఇస్తారు నెక్స్ట్ శిబిరంలో కూడా దానికి తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశం ఇచ్చిన మదర్ థెరిస్సా చారిటబుల్ ట్రస్ట్ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రెడ్ క్రాస్ సొసైటీ వారికి కూడా ఇట్లాంటి బ్లడ్ ఎంతో మందికి రోడ్డు ప్రమాదంలో అయిన వారికి కానీ మిగతా వాళ్ళకి కానీ అన్న మేము ఎప్పుడు అడిగినా కానీ మాకు ఎంబడే మేము ఎందుకంటే ఇరవై నాలుగు గంటల హాస్పిటల్లో ఎంతో మంది బ్లడ్ దొరకక ఎన్నో పైసలు తీసుకుంటారు. మేము చెప్పంగానే మళ్ళీ బ్లడ్ వాళ్ళకు ఇస్తే మళ్ళీ మీరు మనవంతు మన శిష్యులు కూడా ఎంతో మంది మీకు ఇస్తారు అని తెలియజేస్తూ, ఓం నమ శివాయ. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ శ్రీ గురుశంకరన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఓం నమ శివాయ.
ఆ రోజు మాకు ఎమర్జెన్సీ అన్ని బ్లడ్ బ్యాంక్స్ కూడా వెళ్ళాము. వెళితే ఎక్కడ బ్లడ్ దొరకలేదు మాకు. దొరకకుంటే శంకరన్న దగ్గరికి వచ్చాము, అప్రోచ్ అయ్యాము. అప్రోచ్ అయితే శంకరన్న వెంటనే నెక్స్ట్ డేనే అన్ని అరేంజ్ చేశారు. హాస్పిటల్లో కూడా వాళ్ళు మీరు మీరు డోనర్స్ని తెచ్చుకుంటేనే సర్జరీ చేస్తామన్నారు, లేకుంటే సర్జరీ మా దగ్గర డోనర్స్ లేరన్నారు, ఖాళీ అన్నారు. అప్పుడు శంకరన్ననే డోనర్స్ని తీసుకొచ్చి మాకంటే ముందు.